Yeah. And now the moment we have all been eagerly waiting for. It's our highest privilege to invite our chief guest, Honorable Chief Minister Sri Revanth Reddy Garu, to address this esteemed gathering.
Thank you.
Let's welcome with a huge round of applause.
Doctor Nageshwar Reddy గారికి కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ అవార్డు ప్రకటించిన సందర్భంగా డాక్టర్ విష్ణు గారు ఒక ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి మన తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టిన నాగేశ్వర రెడ్డి గారిని సన్మానించడం అనేది ఒక మంచి సాంప్రదాయం. ఈ కార్యక్రమంలో నాతో పాటు Telangana medical and health minister Damodar Rajanarasimha గారు, సహచర మంత్రివర్గ సభ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, డాక్టర్ వివేక్ గారు, షబీర్ అలీ గారు, మిగతా మిత్రులు, నాగేశ్వర రెడ్డి గారి ఆత్మీయ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిండుదనం తీసుకొచ్చినందుకు అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇంతకుముందు మాట్లాడిన పెద్దలందరూ ఏకగ్రీవంగా ఒక అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్. తెలుగు జాతి నుంచి ఒక డాక్టర్గా అరుదైన అవకాశం నాగేశ్వర రెడ్డి గారికి వచ్చిందని వారికి భారతరత్న ఇవ్వాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్నారు. తప్పకుండా ఉత్తమన్న, మన ప్రభుత్వంలో మీరే బాధ్యత తీసుకొని వారికి భారతరత్న ఇప్పించే బాధ్యత మన ప్రభుత్వంలో మీరే తీసుకుందాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దామోదర రాజనరసింహ గారు మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్గా, by education is an engineer, by nature is an a social doctor. సమాజంలో ఉన్న రుగ్మతలు, సమాజంలో పేదలకు వైద్యం ఎంత అవసరమో గుర్తించిన వ్యక్తి ఈరోజు మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఒక పాలసీ తీసుకురావాలనుకుంటుంది, హెల్త్ టూరిజం పాలసీ. హెల్త్ అనేది మన రాష్ట్రంలో ఉన్న వాళ్లకు వైద్యాన్ని అందించడమే కాదు, ప్రపంచంలోనే ఉన్న వాళ్లకు తెలంగాణ రాష్ట్రం నుంచి, ముఖ్యంగా హైదరాబాద్ నగరం నుంచి అన్ని రకాల వైద్య సహకారం అందించడానికి అవసరమైన పాలసీని తీసుకురావాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. We are working on it. అదేవిధంగా pharma, we are legends in pharma. నాకు తెలిసి 1/3 of the vaccines, 35% of the bulk drugs produced Telangana state.
దేశంలోనే ప్రపంచంలోనే బల్క్ డ్రగ్స్ విషయంలో, వ్యాక్సిన్ విషయంలో తెలంగాణ రాష్ట్రానికి ఉన్న ప్రత్యేకత అందరికీ తెలుసు. కోవిడ్ సందర్భంగా కూడా మనమే అత్యధికంగా ఇక్కడ నుంచి వ్యాక్సిన్ సరఫరా చేయడం జరిగింది. కోవిడ్ సందర్భంగా డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు వైద్యాన్ని అందించడమే కాకుండా అవేర్నెస్ ప్రోగ్రాం కూడా వారు చేయడము, ఏ విధంగా జాగ్రత్తలు పాటించాలి, కోవిడ్ వచ్చిందంటే ప్యానిక్ బటన్ నొక్కాల్సిన అవసరం లేదు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి ప్రమాదం లేదు అని అవగాహన కల్పించడంలో కూడా నాగేశ్వర రెడ్డి గారు ప్రత్యేకమైన పాత్ర పోషించారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఉచిత వైద్యాన్ని అందించే క్రమంలో ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదట రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి పేదవాడు కలలో కూడా ఊహించని కార్పొరేట్ రంగ వైద్యాన్ని అత్యంత నిరుపేదకు అందుబాటులోకి తీసుకొచ్చి ఆనాడు 2 లక్షల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత వైద్యాన్ని అందించే పథకాన్ని దేశంలోనే మొట్టమొదట మన తెలుగు రాష్ట్రాలలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ఆ పథకం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకానికి నేను ముఖ్యమంత్రి అయిన రెండవ రోజే 10 లక్షల రూపాయల వరకు ప్రతి పేదవాడికి వైద్యాన్ని ఉచితంగా అందించడానికి సంపూర్ణమైన నిర్ణయం తీసుకున్నాం. ఇదే కాకుండా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కంబైన్డ్ స్టేట్లో కానీ ప్రత్యేక రాష్ట్రంలో కానీ ఒక్క సంవత్సరంలో 900 కోట్ల రూపాయల సహాయాన్ని అందించింది కూడా మా ప్రభుత్వం. మేము పేదల వైద్యానికి 900 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఒక్క సంవత్సరంలోనే ఖర్చు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఖర్చు. ఏదైనా సమస్య వచ్చిన తర్వాత మనం ఆ సమస్యను పరిష్కరించడానికి వైద్యం అందించడానికి ఖర్చు పెడుతున్నాం. కానీ ఈరోజు ఆ సమస్య రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దానికి సంబంధించిన రీసెర్చ్ కానీ దానికి సంబంధించిన నివారణ చర్యలు తీసుకోవాల్సిన సందర్భం వచ్చింది. ఈరోజు రకరకాల స్పెషలైజేషన్స్ వచ్చిన తర్వాత నాకైతే పెద్ద ఈ స్పెషలైజేషన్స్ మీద పెద్ద అవగాహన లేదు. డాక్టర్ అంటే డాక్టర్ ఫర్ మీ, డాక్టర్ అంటే ఫ్యామిలీ డాక్టర్, ఫ్యామిలీ డాక్టర్ అంటే మన కుటుంబ సభ్యుల్లాగా పేషెంట్లతో మాట్లాడి వాళ్ళతో కలిసి ఒక సోదరుడిగానో ఒక సోదరీమణిగానో ఒక అన్నగానో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వైద్యం అందిస్తే మీరు ఇచ్చే మెడిసిన్ కంటే కూడా మీరు పలకరించే విధానంతోనే సగం రోగాలు నయమవుతాయని నేను సంపూర్ణంగా విశ్వసిస్తాను. It is an relation between patient and doctor. It is an family relation. That is why they call family doctor. కానీ డే బై డే అది తగ్గుతూ ఉంది because of specialisation ఏమో లేదా ట్రాన్సాక్షన్ రిలేషన్స్ వల్ల తగ్గుతుందేమో నాకు తెలీదు. కానీ భవిష్యత్తులో ఫ్యామిలీ డాక్టర్స్ విధానం కొనసాగాలి. ఎందుకంటే ఒక పేషెంట్ ఆ ఫ్యామిలీ యొక్క స్ట్రక్చర్, వాళ్ళ డిఎన్ఏ లేకపోతే వాళ్ళ ఫార్మేషన్ అర్థమవుతే ట్రీట్ చేయడం ఈజీ అవుద్ది. ప్లస్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో మనం ప్రతిసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా అన్ని రకాల పరీక్షలు చేస్తున్నారు. ఆ రికార్డ్ మనం ఎక్కడ దాచిపెట్టడం లేదు. పోయినప్పుడల్లా కొత్త పరీక్షలు చేయడం, ఆ సందర్భానికి ఉపయోగించడం జరుగుతుంది. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిజిటల్ హెల్త్ కార్డ్ క్రియేట్ చేయాలా. Digital health card for each individual, data privacy యాక్ట్తో పాటు ఒక వ్యక్తి హాస్పిటల్కి వెళ్తే అతనికి అందించిన ప్రతి సందర్భంలో డిజిటలైజ్ చేస్తే భవిష్యత్తులో అతను హాస్పిటల్కి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా అంతకంటే ముందు ఏం ట్రీట్మెంట్ జరిగింది, ఏం మెడిసిన్ వాడినరు, అంతకంటే ముందు డాక్టర్లు ఏ రకమైన వైద్యాన్ని అందించారు అని తెలిస్తే ఆ పేషెంట్ను ట్రీట్ చేయడం ఈజీ అవుతుంది. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దామోదర రాజనరసింహ గారు డిజిటల్ హెల్త్ కార్డ్ని తెలంగాణ రాష్ట్రంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. కంప్లీట్గా ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి పౌరుడి యొక్క హెల్త్ కండిషన్ని డిజిటలైజ్ చేసి డిజిటల్ హెల్త్ కార్డ్ ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపడుతుంది. ఇది భవిష్యత్తులో డాక్టర్లకి ఇది ఒక అసెట్, డేటానే అసెట్. మనం అందరం ఇప్పుడు బంగ్లాలు లేకపోతే ప్లాట్లు, ల్యాండ్స్ ఇవన్నిటిని అసెట్ అనుకుంటున్నాం. Going forward I don't think so all these physical structures are not assets, only data is asset. ఆ అసెట్ని క్రియేట్ చేసే పని మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో మేము సంపూర్ణంగా డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారి సహకారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తుంది. ఎందుకంటే మనం రోల్ మోడల్గా ఉండదలుచుకున్నాం. ఒకప్పుడు ఏ సమస్య వచ్చినా వైద్యానికి విదేశాలకు వెళ్తున్నారని మనం చదివేవాళ్ళం. కానీ ఈరోజు మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి, ఇతర దేశాల నుంచి హైదరాబాద్ రాష్ట్రానికి, తెలంగాణకి, హైదరాబాద్కి ముఖ్యంగా వైద్య సహాయం కోసం వస్తున్నారు ఈరోజు. అందుకే మేము అన్ని రకాలుగా వాళ్ళకు వచ్చే వాళ్ళకి ఏ రకమైన డైరెక్ట్ ఫ్లైట్ కనెక్టివిటీ, రీసెంట్గా నేను ఏవియేషన్ మినిస్టర్ని కలిసినప్పుడు కూడా మిడిల్ ఈస్ట్ నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్ హైదరాబాద్ కోసం అడుగుతున్నాం. లేకపోతే వాళ్ళు కనెక్టింగ్ ఫ్లైట్స్ పట్టుకొని ఆ పేషెంట్స్ ఇక్కడికి రావడానికి, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సెక్యూరిటీ క్లియరెన్సెస్ కూడా చాలా సమయం తీసుకుంటుంది. వాటికి సపరేట్ కౌంటర్ పెట్టి ఇతర దేశాల నుంచి ఎవరైనా హెల్త్ పరమైన అంశాల మీద వస్తే వాళ్ళని ప్రత్యేకంగా ట్రీట్ చేయడానికి అవసరమైన నెగోషియేషన్స్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకున్నది. అదేవిధంగా ఒక క్యాంపస్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాం. అక్కడొకటి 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 కాకుండా ఒక 1000 ఎకర్స్ ల్యాండ్లో నియర్ బై ఎయిర్పోర్ట్ ఒక కంప్లీట్ హెల్త్ క్యాంపస్ క్రియేట్ చేయడం ద్వారా అక్కడ అన్ని స్పెషలైజేషన్స్, అన్ని రకాల వైద్యం అందించే విధంగా అందరినీ అక్కడ వాళ్ళ సంస్థల్ని ఏర్పాటు చేసుకోవడానికి అవసరమైన ప్రణాళికల్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. అంటే నా point, it is very simple. Hyderabad Telangana ఎవరికి ఏమి కావాలన్నా వైద్య సహాయాన్ని అందించగలిగిన స్థాయికి తెలంగాణ రాష్ట్రం రావాలి. రాష్ట్రం ఆ స్థాయికి చేరాలి అని అనుకుంటే నాగేశ్వర రెడ్డి గారు లాంటి వాళ్ళ సహకారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అవసరం ఉన్నది.
నేను మిత్రుడు దామోదర్ రాజ నరసింహ గారికి సూచన చేస్తున్నా, మనం హెల్త్ పాలసీని ఏదైతే చేయాలనుకుంటున్నామో అందులో నాగేశ్వర రెడ్డి గారి సేవల్ని, వారి సలహాల్ని, వారి అనుభవాన్ని దాదాపుగా 41 సంవత్సరాల నుంచి నిరంతరం వారి ఈ సేవలో, ఈ వృత్తిలో ఉన్నారు. ఈ వైద్య వృత్తిని వారు ఉద్యోగం అనుకోలేదు, వారు బాధ్యత అనుకున్నారు. కాబట్టి వారికి ఇంత గొప్ప గౌరవం, ఇంతమంది అభిమానులు ఏర్పడ్డారు. ఇతర దేశాలలో పెద్ద పెద్ద సంస్థలు ఆయనకు కోట్లాది రూపాయలు ఇవ్వాలని ఆఫర్ చేసినా ఆయన ఇక్కడ ప్రజలకు సేవలు అందించాలి, తనలో ఉన్న నైపుణ్యాన్ని ఇక్కడ ప్రజలకు ఉపయోగించడం ద్వారా ఒక గౌరవం, ఒక ఆత్మ సంతృప్తి పొందాలి అని వారు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నా. ఏఐజీ కానీ నాగేశ్వర రెడ్డి గారు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా, నాకు తెలిసి ఏ సహాయం అవసరం పడుతుందని నేను అనుకోవడం లేదు, ఏదైనా సహాయం అవసరం పడితే మాత్రం సంపూర్ణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. మీ సంస్థను విస్తరించండి, ప్రపంచానికే ఆదర్శంగా ఉండే విధంగా మీరు రాణించాలి. తప్పకుండా మీకు భారతరత్న వచ్చే విధంగా మా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
Yeah. Now, let's next program is felicitation. Please we call Ramesh Reddy Garu. Thank you, Honorable Chief Minister Sri Revanth Reddy Garu, for your inspiring words. Now we move to a very special moment of this evening, the felicitation of a legendary figure in the field of medicine, our esteemed Padma Vibhushan awardee, Dr. D. Nageshwar Reddy Garu. To do the honors, we request Honorable Chief Minister Sri Revanth Reddy Garu and Dr. D. Nageshwar Reddy Garu to kindly come forward for the felicitation. Give a big round of applause. All of you, please give a big round of applause. Okay. Anything?
Thank you, Honorable Chief Minister Garu, for gracing the momentous occasion. And all the ministers, thank you so much. And
నేను చెప్తాను. మాజీ హోమ్ మినిస్టర్ ప్రభాకర్ రెడ్డి గారు wants to felicitate Nageshwar Reddy గారు. Please welcome Prabhakar Reddy గారు, ex home minister of Telangana.
Please give a big round of applause. Please give a big round of applause.
మెల్లగా మెల్లగా. చెప్పండి చెప్పండి.
It's now our pleasure to hear from the man of the moment himself, our Padma Vibhushan awardee.
As we come to close this memorable evening, it is only fitting that we are express our deepest gratitude to all those who have contributed to making this event a grand, grand success. To deliver the vote of thanks, we now invite Dr. Vijita Reddy Garu to the stage. Ma'am, please come in. Please give a big round of applause.
I'm going to start. I introduce myself to this august gathering as Dr. Vijita Reddy, a radiologist from Orlando, Florida. On behalf of NRI doctors, myself, my husband, Vishnu Reddy, would like to convey thanks to the Honorable Chief Minister, Sri Revanth Reddy Garu, for accepting to be the chief guest for felicitating Dr. Nageshwar Reddy Garu within a short time. We also thank Dr. Nageshwar Reddy Garu for accepting a request for felicitation. It would take countless hours for properly communicate all is accomplished that we have only short time to talk about. We also thank the Telangana State Minister, Sri Uttam Kumar Reddy Garu, Sri Damodar Raja Narasimha Garu, Sri Komatireddy Venkat Reddy Garu, Sri Sridhar Babu Garu, Sri Shabir Ali Garu, P.S. Reddy Garu, and my father Prabhakar Reddy Garu for accepting our invitation. Special thanks to Dr. Vivek Venkat Swami Garu, who coordinated from the beginning and provided over this facilitation ceremony. We also thank all the guests, print media who are here to celebrate the accomplishments of Dr. Nageshwar Reddy Garu. Special thanks to the Leela staff, all family and friends, Mr. Ramesh, Mr. Deepak, Mr. Vishweshwar Reddy, Mr. Gopal Reddy, who helped us in many areas. Yeah, hearty thanks to each and everyone for coming together to honor Sri Nageshwar Reddy Garu. Thank you, and please have dinner and good night to all of you.